ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
అంటే మనం ప్రస్తుతం Pithapuram నియోజకవర్గం ఉప్పాడలో ఉన్నాము. ఈ మోంథా తుఫాను ప్రభావం ఉప్పాడ ప్రాంతాన్ని అయితే అల్లకల్లోలం సృష్టిస్తుందని చెప్పవచ్చు. ఇక్కడైతే నివాసం ఉంటున్నటువంటి మత్స్యకారులు కానీ అధికారుల భయభ్రాంతులకు గురవుతున్నారు. ఈ మత్స్యకారులందరినీ కూడా ప్రభుత్వం ముందస్తు చర్యగానే పునరావాస కేంద్రాలకు తరలించింది. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఈదురుగాలులు చాలా ఎక్కువగా ఉన్నాయి. సుమారు ఇరవై ఐదు నుంచి ముప్పై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశాలు ఉన్నాయి. ఆల్రెడీ వాతావరణ శాఖ అయితే సాయంత్రానికి ఈ మోంథా తుఫాను తీరం దాటనుంది. వంద నుంచి నూట పది కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని చెప్పి రెడ్ అలర్ట్ జారీ చేసింది. అయితే ఈ సముద్రపు తీర ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఈ ఉప్పాడ, సుబ్బంపేట, కోనపంపేట, పల్లిపేట ప్రాంత నివాసంలో ఉంటున్నటువంటి ఎవరైతే మత్స్యకారులు ఉన్నారో వాళ్ళందరూ భయాందోళనకు గురి కాకుండా ముందస్తుగానే వాళ్ళని పునరావాస కేంద్రాలు తరలించారు. మీరు ఇక్కడ గమనిస్తే కనుక సముద్రం కూడా మొత్తం కూడా చూడొచ్చు. సముద్రం కూడా ఈ కాకినాడ అలల తాకిడికి మొత్తం మొత్తం చెప్పవచ్చు. కెరటాల ఉధృతి కూడా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రక్షణ వలయంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రాళ్ళు ఏవైతే వాటిని కూడా దాటుకుని కెరటాలు ఉధృతి తీవ్రంగా ఉంది. ఏదేమైనప్పటికీ మోంథా తుఫాను ప్రభావం అనేది చాలా చాలా భయభ్రాంతులకు గురి చేస్తుందని చెప్పవచ్చు. ఈదురుగాలుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వర్షం అయితే తక్కువగా ఉన్నప్పటికీ కూడా గాలులు మాత్రం చాలా వేగంగా అదుపులో లేకుండానే ఇక్కడ భయభ్రాంతులకు గురి చేస్తుంది. మొత్తం కూడా ఏదైతే ఉందో రాకపోకలు ఆల్రెడీ నిలిపివేశారు. ఎక్కడా కూడా ఎటువంటి రాకపోకలు లేకుండా నిషేధించడం జరిగింది. అధికారులు ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకోవడం అయితే జరుగుతుంది. స్పెషల్ ఆఫీసర్ గా పవన్ కళ్యాణ్ గారు కృష్ణ కళ్యాణ్ ఇక్కడికి అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి గారు కూడా ఎప్పటికప్పుడు పరిస్థితి గమనిస్తున్నారు. జిల్లా యంత్రాంగం వేసింది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వచ్చారు. గజ ఈతగాళ్ళు కూడా సుమారు ఐదు వందల మంది గజ ఈతగాళ్ళను కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఎక్కడికక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలో భాగంగా చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేయడం మనం గమనించవచ్చు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఈ విధమైన ఏర్పాట్లు చేయడం అనేది ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరూ హర్షించాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా అభినందించాలి. ఎందుకంటే ఇటువంటి తుఫాను ప్రభావం నేపథ్యంలో ఎక్కువగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. అలాంటివి జరగకుండానే అధికార యంత్రాంగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా అలర్ట్ చేయడం అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. కెరటాల ఉధృతి అంతకంతకు కూడా పెరుగుతూ ఉంది. సముద్రం అనేది కెరటాల ఉధృతి అంతకంతకు కూడా పెరుగుతూ వస్తుంది. భయభ్రాంతులకు గురవుతుంది.
ఇక్కడ ఉన్నామని మాత్రం ఇక్కడ విజువల్ క్లియర్గా చూడొచ్చు. సముద్రం ఎంత రోడ్డు మీద రోడ్డు అంతా కూడా ఈ కాకినాడ ఉప్పాడ రోడ్డు అలల తాకిడికి మొత్తం మొత్తం ఒక చెప్పవచ్చు. కెరటాల ఉధృతి కూడా చాలా దారుణంగా ఉంది. ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి రక్షణ వలయంగా ఏర్పాటు చేసినటువంటి ఈ రాళ్ళు ఏవైతే వాటిని కూడా దాటుకుని కెరటాలు ఉధృతి తీవ్రంగా ఉంది. ఏదేమైనప్పటికీ మోందా తుఫాను ప్రభావం అనేది చాలా చాలా భయభ్రాంతులు గురి చేస్తుందని చెప్పవచ్చు. ఎదురుగాలుల ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. వర్షం అయితే తక్కువగా ఉన్నప్పటికీ కూడా గాలులు మాత్రం చాలా వేగంగా అదుపులో లేకుండానే ఇక్కడ భయభ్రాంతులు గురి చేస్తుంది. మొత్తం కూడా ఏదైతే ఉందో కూడా తడిసిపోయింది. రాకపోకలు ఆల్రెడీ నిలిపివేశారు. ఎక్కడా కూడా ఎటువంటి రాకపోకలు లేకుండా నిషేధించడం జరిగింది. అధికారులు ముందస్తుగానే జాగ్రత్తలు తీసుకోవడం అయితే జరుగుతుంది. స్పెషల్ ఆఫీసర్ గా పవన్ కళ్యాణ్ గారు కృష్ణ కళ్యాణ్ ఇక్కడికి అలర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మంత్రి ఇన్ఛార్జ్ మంత్రి నారాయణ గారు కూడా ఎప్పటికప్పుడు గమనిస్తున్నారు. జిల్లా యంత్రాంగం వేసింది. అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా వచ్చారు. గజ ఈతగాళ్ళు కూడా సుమారు ఐదు వందల మంది గజ ఈతగాళ్ళను కూడా ఇక్కడ రప్పించడం జరిగింది. ఎక్కడికక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా ప్రభుత్వం ముందస్తు చర్యలో భాగంగా చాలా పగడ్బందీ ఏర్పాట్లు చేయడం మనం గమనించవచ్చు. ఇక్కడ ఎటువంటి ఇబ్బంది, ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఈ విధమైన ఏర్పాట్లు చేయడం అనేది ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా అభినందించాలి. ఎందుకంటే ఇటువంటి తుఫాను ప్రభావం నేపథ్యంలో ఎక్కువగా ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరుగుతూ ఉంటుంది. అలాంటివి జరగకుండానే అధికార యంత్రాంగాన్ని రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం కూడా అలర్ట్ చేయడం అనేది ప్రతి ఒక్కరూ కూడా గమనిస్తున్నారు. ఇది నిజంగా హర్షించదగ్గ విషయం. కెరటాల ఉధృతి అంతకంతకు కూడా పెరుగుతూ ఉంది.